సో మొత్తానికి ఇక్కడ జరిగిన అంశం ఏంటండి, రేవంత్ సర్కార్కు సుప్రీంకోర్టు షాప్కి ఇచ్చింది. ఎందుకు ఇవ్వదండి? ఇప్పుడు ఈ ఎన్నికకు సంబంధించి గత ప్రభుత్వం కొంతమంది పేర్లను ప్రకటించింది, వాళ్ళకి సంబంధించి పరిశీలన కూడా ఉంది. అప్పుడు పూర్తి స్థాయిలో కుట్రపూరితంగా వాళ్ళంత ఏది కుట్రపూరితంగానే ఏది గవర్నర్ వ్యవస్థ కానీ లేకపోతే అప్పుడు ఉన్న మొత్తం తప్పు అయితే వాళ్ళని ఏదో ఒక పని చేసే ప్రయత్నం చేసేళ్ళు. వాస్తవమైన విషయం. ఈరోజు దాసోజు శ్రవణ్ సుప్రీంకోర్టుకి వెళ్ళడం మంచి పరిణామం. ప్రొఫెసర్ కోదండరాం ఏ పార్టీ అండి? తెలంగాణ జనసమితి పార్టీ. తెలంగాణ జనసమితి పార్టీ తెలంగాణ ఉద్యమంలో అయితే లేదు కదా. తెలంగాణ ఉద్యమం వచ్చిన తర్వాత కేసీఆర్ మీద ఉన్న కోపంతో ఏర్పడ్డ పార్టీ తెలంగాణ జనసమితి పార్టీ. తెలంగాణ ప్రజల మీద ప్రేమ ఉంటే నిజంగా ఇప్పుడు ప్రజల పక్షాన పోరాటం చేయాల్సిన బాధ్యత వాళ్ళపై ఉంది. నిరుద్యోగుల విషయంలోనైతేనేం, మూసీ విషయంలోనైతేనేం, హైడ్రా విషయంలో అయితేనేం, రామన్నపేట విషయంలోనైతేనేం, గిరిజన విషయంలోనైతే, సోషల్ మీడియా యాక్టివిస్టుల యాక్టివిస్టుల విషయంలోనైతే, అదేవిధంగా ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపుల విషయంలోనైతేనేం, అక్రమ కేసుల విషయంలోనైతేనేం తెలంగాణ జనసమితి గట్టిగా నినాదించాలి. ఎందుకు నినాదిస్తలేదు? కేసీఆర్ మీద వ్యక్తిగతంగా గర్జి ఉన్నది కాబట్టి ఆ గర్జిని ఏం చేసి కాంగ్రెస్ పార్టీతో దోస్తానం అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ జనసమితి రెండు వేరు కాదు, అది ఒకటే, అది ఒకటే గుర్తుపెట్టుకోర్రి. తెలంగాణ ఉద్యమంలో కూడా సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ అపాయింట్మెంట్ ఇచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో తెలంగాణకు వచ్చిన తర్వాత కేసీఆర్ మీద ఏదో విమర్శన అస్త్రాలు మొదలుపెట్టిర్రు. ఇక ఈ అమీర్ అలీ ఖాన్కు సంబంధించి వీళ్ళిద్దరి విషయంలో కూడా ఇది కరెక్ట్ నిర్ణయమే. సుప్రీంకోర్టు నిజంగా కూడా ఏదైతే ఈ అంశాన్ని చెప్పిందో, అంటే పూర్తి స్థాయిలో ఎమ్మెల్సీల నియామకం రద్దు చేస్తూ ఆదేశం ఇచ్చిందో, ఇది స్వాగతించాల్సిన విషయమే. ప్రజల పక్షాన ప్రజల కోసం పోరాటం చేసే వ్యక్తులుగా వీళ్ళు ప్రజాస్వామ్యంలో ఎక్కడన్నా ఎమ్మెల్యేలుగానో ఎమ్మెల్సీలుగానో సర్పంచ్లుగానో జెడ్పీటీసీలో జెడ్పీ చైర్పర్సనో లేకపోతే ఇంకా ఏదైనా స్థాయి ఉంటే అక్కడ గెలిచి రమ్మనూరి.